ఈ మధ్యనే ఎవరో నన్ను అడిగారు, జీవిత మలుపు అంటే ఏమిటి అని, జీవిత మలుపు ఏం చేస్తుంది అని. చూడండి, మేం వాక్యమును బయట వీధిలో మేము బోధించి, తర్వాత నేర్పించి, తర్వాత దానితో వెళతాము. మేము హద్దుకు మించి ఆలోచించి ఆశించిన దానికంటే ఎక్కువ పరిచర్య చేస్తాము. మీరు గాని వెతికితే మమ్ములను అక్కడ చూడగలరు. జీవిత మలుపు బహుభాషల్లో, బహు సాంస్కృతికత మరియు బహుతరముల కొరకు. మేము హయ్యర్ ఎడ్యుకేషన్లోనికి వెళ్తున్నాం. మేము రెండు వందల అరవై ఐదు మంది ఉన్నాము, ఎనిమిది బిలియన్ల ప్రపంచాన్ని చేరుకునే ప్రయత్నం చేయడానికి. అది నిజం. మేము మార్పులేని దేవుని వాక్యమును అందిస్తున్నాము, ఎప్పుడూ మారుతున్న లోకమునకు. ఇదేమీ చిన్న పని కాదు. దేవుని మార్గదర్శనం మరియు శక్తి ద్వారా మేము చేస్తున్నది అదే. జీవిత మలుపు అంటే అదే.